ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు. నిరీక్షణ ఈ పదం వినగానే అనేక మంది మనసులోనికి త్వరగా వచ్చే ఆలోచన ఏదైనా ఉంది అంటే అది రాబోయే సంతోషం లేక బంగారు భవిష్యత్తు గురించి. దురదృష్టం ఏమిటంటే నిరీక్షణని నమ్మకాన్ని వారికి ఇది ఒక చేదు రుచిగా అనిపిస్తుంది. నీవు ఏ వ్యక్తిగా ఉన్నావు? నిరీక్షణ అనేది వాస్తవం, అది నిజం. కానీ చాలామంది దీనిని వ్యర్థమైన ప్రదేశాలలో వెతుకుతారు. వారి హృదయంలో ఉన్న ఆశని తీర్చుకోవడానికి వారు డబ్బుని, వస్తువులన్నీ, బంధుత్వాలన్నీ, మృదు మద్యాన్ని, విశాలవంతమైన జీవన విధానాన్ని మరియు వివిధ మతాలలో కూడా ప్రయత్నం చేస్తారు. కానీ అవేవి వారికి నిజముగా సంతోషాన్ని కానీ సంతృప్తిని కానీ ఇవ్వలేవు. క్రీస్తు హెచ్చరించిన రీతిగా మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. లూకా రెండు పదిహేనులో. అలానే యోహాను యెహోవాను నమ్ము నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. ఇర్మియా పదిహేడు ఏడులో యేసుక్రీస్తు వాక్యములో రెండుసార్లు అడిగిన రీతిగా మత్తయి ఆరు పదహారు ఇరవై ఆరులో, మార్కు ఎనిమిది ముప్పై ఆరులో ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము? ఎఫెసీయులకు రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో స్పష్టముగా తెలియజేస్తున్న రీతిగా క్రీస్తు కలిగి ఉన్ లే కలిగి లేకుండా జీవిస్తే జీవించే వ్యక్తికి నిరీక్షణ అనేది ఉండదు. చివరికి తాను జీవించే లోకంలో దేవుడు అనేవాడు లేకుండా ఉంటాడు. వాస్తవానికి దేవుడు మీకు మంచి కాపరిగా, స్నేహితుడిగా, సలహాదారునిగా, తండ్రిగా, ఆశ్రయముగా మరియు ముఖ్యముగా నీ నీ రక్షకునిగా ఉండాలని కోరుకుంటున్నప్పుడు నీవు ఒంటరిగా జీవించాల్సిన అవసరం ఏముంది? యేసుక్రీస్తు ద్వారా మాత్రమే ఒక వ్యక్తి సమృద్ధికరమైన జీవితాన్ని యోహాను పది పదిలో మరియు ఖచ్చితంగా ఏదో ఒక రోజు పరలోకములో శాశ్వత జీవితాన్ని పొందుకోగలుగుతాడు. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.